Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. ఇవాళ అయితే ఎప్పుడు పప్పుతో కాకుండా పోలేలు ఒకసారి రవ్వతో ట్రై చేద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్లో మనకి సగం గోధుమ పిండి, సగం మైదా పిండి రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకొని ఆయిల్ కాస్త ఎక్కువ పోసి కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తటి చపాతీ పిండిలా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా చాలా సాఫ్ట్గా ఉండాలి. సో హాఫ్ అన్ అవర్ పక్కన నానబెట్టి తర్వాత సిరా రెడీ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని దాన్ని మనం కొంచెం రౌండ్ షేప్లో చేసుకొని అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సిరాని అందులో పెట్టి క్లోజ్ చేయాలి. మొత్తము క్లోజ్ చేసిన తర్వాత మనం ఒక ప్లాస్టిక్ పేపర్ పైన ఆయిల్ రౌండ్ ఆఫ్గా స్ప్రెడ్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న ముద్దని దానిపైన వేసుకొని రౌండ్గా తిప్పుతూ ఎక్కడ చిరగకుండా ఒక చపాతీ షేప్లో రావాలి. సో అంత సన్నగా తిప్పుకొని మంచిగా రౌండ్గా చేసుకున్న తర్వాత పెంక పైన కొంచెం ఆయిల్ వేసి దీన్ని మనం పెంక పైన వేసి టూ సైడ్స్ తిప్పుకొని కాల్చుకుంటే మనకి టేస్టీ టేస్టీ రవ్వ పోలేలు రండి. దీన్నే సొజ్జ పోలేలు కూడా అని అంటారు. Please thank you for watching. Subscribe my channel. Thank you.